శనికి చెందిన రాసుల్లో శుక్రుడు. ఇంకా ఆ రాసుల వారికి అద్భుతమైన జీవితం. మకర కుంభ రాశులకు శనీశ్వరుడు అధిపతి అని ఈ రెండు రాసుల్లో శుక్రుడి సంచారం వల్ల జనవరి ఆఖరు వరకు 6 రాసులకు జీవితం అద్భుతంగా మారే అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. శుక్రుడికి మకర కుంభ రాసులు అత్యంత ప్రీతిపాత్రమైన రాసులు కావటం విశేషం. అందువల్ల కొన్ని రాసుల వారికి 2 నెలల పాటు నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగిపోయే అవకాశం ఉంది. శనీశ్వరుడు అధిపతి అయిన మకర కుంభ రాసుల్లో శుక్రుడి సంచారం వల్ల జనవరి ఆఖరు వరకు 6 రాసుల వారికి జీవితం అద్భుతంగా ఉండబోతుందని పండితులు చెప్తున్నారు. మీరు వీడియో లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. శుక్రుడికి మకర కుంభ రాసులు అత్యంత ప్రీతిపాత్రమైనవి రాసులు. అందువల్ల మకర కుంభ రాసులతో పాటు మిథునం, కర్కటం, వృషభం, తులా రాసుల వారికి 2 నెలల పాటు నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగిపోయే అవకాశం ఉంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాబడి వృద్ధి చెందుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయట. కొన్ని శుభపరిమాణాలు చోటు చేసుకుంటాయని పండితులు చెప్తున్నారు. మీరు వీడియోని లైక్ చేయటంతో పాటు షేర్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. వృషభం రాశ్యాధిపతి శుక్రుడి అనుకూల సంచారం వల్ల జీవితంలోకి అనేక విధాలైన శుభ పరిమాణాలు చోటు చేసుకుంటాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది వృషభ రాశి వారికి. ఆదాయం అనేక విధాలుగా వృద్ధి చెందుతుందట. ఉద్యోగం జీవితంలో ఊహించని అధికార యోగాలు వచ్చి పడతాయని పండితులు చెప్తున్నారు. ఉద్యోగులకు డిమాండ్ బాగా పెరుగుతుందట. నిరుద్యోగులతో పాటు ఉద్యోగాలకు కూడా విదేశీ అవకాశాలు లభిస్తాయంట. ఉద్యోగం చేసేవారికి షేర్లు, స్పెక్యులేషన్స్ ద్వారా బాగా లాభాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. వృత్తి వ్యాపారాలు కూడా బాగా లాభాలు గడిస్తాయట. అలాగే mithuna rashi. ఈ రాశికి ఆధిపత్యాల కారణంగా అత్యంత శుభుడైన శుక్రుడు బాగా అనుకూల స్థానంలో సంచారం చేస్తున్నందువల్ల ఈ mithuna rashi వారికి కూడా అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుందని పండితులు అంటున్నారు. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీవితంలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఎటువంటి ప్రయత్నం చేపట్టినా విజయవంతం అవుతుందట ఈ శుక్రుడి రాక వల్ల mithuna rashi వారికి. వృత్తి ఉద్యోగాల్లో బాగా డిమాండ్ కూడా పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఉద్యోగాల్లో డిమాండ్ బాగా పెరగటంతో పాటు ఊహించని పురోగతి కూడా ఉంటుందట. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళటం కూడా జరుగుతుందని చెప్తున్నారు పండితులు. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు చాలా వరకు సఫలం అవుతాయట. kanya rashi. ఈ రాశికి ధన లాభాధిపతి అయిన శుక్రుడు తన మిత్రక్షేత్రాలైన మకర కుంభ రాశుల్లో సంచారం చేస్తున్నందువల్ల కొత్త ఏడాది ఈ రాశి వారికి అన్ని విధాలా శుభారంభం అవుతుంది. ముఖ్యంగా ఆకస్మిక ధనప్రాప్తికి బాగా అవకాశం ఉంటుంది. వారసత్వ సంపద లభిస్తుంది. ఆస్తి వివాదాలు లేదా కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయట. మానసిక ఒత్తిడి కలిగిస్తున్న ముఖ్యమైన సమస్యలన్నిటి నుంచి బయటపడతారని పండితులు చెప్తున్నారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం బాగా పెరుగుతుందట. ఇంకొకటి తులారాశి. రాశ్యాధిపతి శుక్రుడు బాగా అనుకూలంగా ఉండటంతో ఈ రాశివారు ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆదాయ ప్రయత్నాలు రెట్టింపు ఫలితాలనిస్తాయని పండితులు అంటున్నారు. వృత్తి వ్యాపారాల్లో ఊహించని పురోగతి కలుగుతుందట. అనేక వైపుల నుంచి ఆదాయం వృద్ధి చెందుతుందట. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుందట. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాల్లో ఘన విజయాలు సాధిస్తారని పండితులు అంటున్నారు. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయట. జీవన శైలి పూర్తిగా మారిపోతుందని పండితులు అంటున్నారు. సుఖ సంతోషాలకు లోటు ఉండదట. మకరం. ఈ రాశి వారికి అత్యంత శుభుడైన శుక్రుడు అనుకూలంగా సంచారం చేస్తున్నందువల్ల ఊహించని శుభవార్తలు వింటారట. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుందట. అనేక ఆర్థిక అవసరాలు, ఆర్థిక సమస్యలు ఇప్పటివరకు పట్టి పీడిస్తున్నవన్నీ తీరిపోతాయట. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. శుభకార్యాలు నిర్వహించడానికి కూడా చాలా అవకాశం ఉందని పండితులు చెప్తున్నారు. ఉద్యోగంలో హోదా, ప్రభావం పెరుగుతాయట. వృత్తి వ్యాపారాలు నష్టాల నుంచి, సమస్యల నుంచి పూర్తిగా బయటపడిపోతారట వీరు ఈ శుక్రుడు సంచారం వల్ల. ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుందట. కుంభరాశి. ఈ రాశికి శుక్రుడు ఏలినాటి శని ప్రభావం నుంచి ఉపశమనం కలిగిస్తాడట. 2 నెలల పాటు ఈ రాశివారి జీవితం నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉంటుందట. అలా అని పండితులు చెప్తున్నారు. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయని పండితులు చెప్తున్నారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అంతేకాదు, కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుందట. అదేవిధంగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయట. కుటుంబ జీవితంలోనూ దాంపత్య జీవితంలోనూ అనుకూలతలు చాలా బాగా ఉన్నాయట. అన్యోన్యతలు కూడా బాగా వృద్ధి.